అందరికీ నమస్కారం. నా పేరు dr vasanth kumar gourani. Yes, మీరు చూసినట్టుగానే యశోద హాస్పిటల్లో వైద్యం లేదు, డెంగ్యూకి వైద్యం లేదు. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, ముఖ్యంగా ఏ పేషెంటే కానీ ఎవరైనా కానీ అడ్మిట్ అయినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో సరి అయిన వైద్యం రావాలని చెప్పేసి అడ్మిట్ అవుతారు. సపోజ్ 1 లక్ష ప్లేట్లెట్స్ ఉంటే పెరగాలి కదా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది, కానీ పడడం చూస్తుంటారు. అన్ని కేసుల్లో, ఒక్క కేసు అని కాదు, అన్ని కేసుల్లో మీరు 100 మంది అడ్మిట్ అయినా అందరికీ కూడా ప్లేట్లెట్స్ పడడమే చూస్తారు తప్ప పెరగడం ఇక్కడ చూడరు. కేవలం నా ట్రీట్మెంట్తోనే ప్లేట్లెట్స్ పెరగడం అనేది మీరు చూస్తారు. ఇక్కడ ముఖ్యంగా నేను ఈ కేసులో లోకేష్ అనే పేషెంట్ 32 years Yashoda హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. 2,41,000 ప్లేట్లెట్స్. 15th రోజు టెస్ట్ చేయించారు. 16th రోజు మళ్ళీ వెళ్తే అక్కడ అడ్మిట్ అయినప్పుడు 1,77,000. 17thకి వచ్చేసరికి 1,30,000. అంటే మీరు చూడొచ్చు, 1,10,000 ప్లేట్లెట్స్ 2 డేస్లో పడిపోయాయి. నెక్స్ట్ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నా గురించి తెలుసు కాబట్టి ఇమ్మీడియట్గా రిక్వెస్ట్ ఎట్ డిశ్చార్జ్ అని చెప్పేసి 17th రోజు పొద్దున్న డిశ్చార్జ్ అయ్యారు. ఈవినింగ్ కల్లా నాకు రిపోర్ట్ చేస్తారు విత్ రిపోర్ట్స్. అవన్నీ కూడా మేము ముందు పెడుతున్నాను. అంతా కూడా సెల్లో రికార్డింగ్ చేసింది, మొత్తం కూడా సెల్ రికార్డింగ్ అనేది మీకు ముందు పెడుతున్నాను. 1,30,000 ఉన్న ప్లేట్లెట్స్ 18th రోజు ఈవినింగ్కి పేషెంట్ మెడిసిన్స్ తీసుకోవడం స్టార్ట్ చేయలేదు. 19th రోజు, 18th రోజు మార్నింగ్ స్టార్ట్ చేశారు, 17th రోజు తీసుకోలేదు. 18th to 19th morning కల్లా 1,40,000. అంటే ఒకరోజు టోటలీ మెడిసిన్స్ అనేది లేకుండా మిగతా పారాసెటమాల్ దాని మీద ఉన్నాడు. అక్కడ 12 అవర్స్ కూడా పడడమే చూస్తాం కానీ పెరగడం చూడం. బట్ నా ట్రీట్మెంట్తో ఎప్పుడైతే స్టార్ట్ చేశారో 1,40,000కి వచ్చింది. నెక్స్ట్ మరుసటి రోజు పేషెంట్ తన సాఫ్ట్వేర్ జాబ్, సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళడం స్టార్ట్ చేశారు. పేషెంట్ని రిక్వెస్ట్ చేశాను అండ్ వాళ్ళ మదర్ని కూడా రిక్వెస్ట్ చేశాను సిబిపి చేయించమని. 3 డేస్ తర్వాత చేయించారు. తీరా చూస్తే 5,18,000.
ఇక్కడ నా ట్రీట్మెంట్లో ప్రతి ట్రీట్మెంట్లో నేను చెప్పే డెంగ్యూ ట్రీట్మెంట్లో ప్రతి కేసులో ప్లేట్లెట్స్ అనేది పెరుగుతుంది ఇమీడియట్ 12 to 24 hours. అక్కడనేమో పడిపోయింది చూశారు. నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి 1,40,000, 1,30,000 అనుకోండి, 1,40,000. ఆ తర్వాత 2 to 3 డేస్లో రికవరీ ఫుల్ జాబ్ చేయడం జరుగుతుంది. అదే మీరు మిగతా పేషెంట్లో చూసినట్లయితే ఇంకా పడిపోయి పడిపోయి 15 రోజులు 20 రోజుల పాటు ఉండి ఐసీయూలో పెట్టి ప్లేట్లెట్స్ ఎక్కించడము, లేకుంటే బీపీ తగ్గితే బీపీ ఐనోట్రాప్స్ అని పెట్టేసి బీపీ పెంచడానికి మందులు పెట్టడము, అవన్నీ జరుగుతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే వాళ్ళ దాంట్లో డాక్సీ 100 అనేది ట్యాబ్లెట్ ఇచ్చారు. మనం కోవిడ్ టైంలో చాలామంది కేసెస్లో చూసాం, అందరు కూడా డాక్సీ ఇచ్చారు. అదేవిధంగా ఒక పారాసిటమాల్, దాని తప్ప ఇంకేం లేవు. దాని ట్రీట్మెంట్ అంటారా? మరి నేను ఇచ్చిన ట్రీట్మెంట్తో అది కూడా మెడిసిన్స్ అని కనిపిస్తున్నాయి, ఇమ్మీడియట్గా పెరగడం స్టార్ట్ అయింది. అసలు మీరు ఏ ట్రీట్మెంట్ బాగుందో చెప్పండి కామెంట్స్లో. That's good. పడడమే ట్రీట్మెంటు మంచిగా ఉందంటే దానికి సరే, మరి పెరిగేదాన్ని ట్రీట్మెంట్ అంటారా అనరా? మీరే ఒక చిన్న పిల్లని అడిగిన చెప్తారు. ఈ కేసులో ప్రతి దాంట్లో కూడా నేను క్లియర్గా వీడియో రూపంలో మీకు ముందు పెడుతున్నాను. టెస్ట్ కూడా లాస్ట్కి 5,18,000 ప్లేట్లెట్స్ పెరిగింది కూడా యశోద హాస్పిటల్లోనే. లక్షలు ఖర్చు పెట్టి హార్ట్ ఎలా ఉంది, లంగ్స్ ఎలా ఉంది, కిడ్నీ ఎలా ఉంది, అల్ట్రాసౌండ్ చేసి, స్క్రబ్ టైఫస్ ఫీవర్, ఆ టైఫర్ అన్ని టెస్టులు చేసి లాస్ట్కి డెంగ్యూకి ట్రీట్మెంట్ ఉన్నదంటే లేదు. ఇంత చెత్త ట్రీట్మెంట్ ఎవడు ఇయ్యాడు ప్రపంచంలో? పడిపోయి దాన్ని ట్రీట్మెంట్ అంటారా మీ దృష్టిలో? అందుకే కోవిడ్ టైంలో కూడా చాలామంది హాస్పిటల్లో పోయి చనిపోయారు because of remdesivir ఇచ్చడం వల్ల, స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల అడ్డగోలుగా చంపబడ్డారు అంటున్నారు. డెంగ్యూలో కూడా అదే పరిస్థితి. ఇక్కడ మదర్ తనకు తెలుసు కాబట్టి నన్ను అప్రోచ్ అవ్వడం వల్ల పెరగడం అనేది వాళ్ళకి కనిపించింది. నెక్స్ట్ వన్ డేలోనే డ్యూటీలో జాయిన్ అయ్యారు. దయచేసి ఇలాంటి దాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి, పక్కోళ్ళ ప్రాణాలు కూడా కాపాడే ప్రయత్నం చేయండి. మంచి వాళ్ళు ఇప్పుడు కూడా మంచి వీడియోస్ని షేర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను. కానీ దుర్మార్గులే చేయరు వాళ్ళ, సారీ ఏమని చెప్పాలి నాకు అర్థం కాదు. బట్ ఇప్పటికైనా మేలుకొని కోవిడ్కి చెప్పిన వ్యక్తిని నేను, డెంగ్యూకి చెప్పిన వ్యక్తిని నేను, HIV కూడా నేను ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి చెప్పాను. ఇంకా మిగతా వైరస్ కూడా ట్రీట్మెంట్ ఉంది, క్యాన్సర్కి కూడా ఉంది. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరుల ప్రాణాలు కాపాడండి. ముఖ్యంగా ఇప్పుడు కోవిడ్ నడుస్తుంది. గత నెలన్నర రోజుల్లో లంగ్స్ మీద ఎఫెక్ట్ అయిన కోవిడ్ కేసెస్ చూశాను. అదేవిధంగా ఒక మేల్స్లో చూసినప్పుడు పర్చూరి మల్లిక్ అని గుడ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా 7 కేసుల వరకు చూసారని చెప్పారు. మరి ఈ కేసెస్ అనేది ఇలానే పెరుగుతూ పోతుంటే రాబోయే రోజుల్లో పెనుముప్పుగా ప్రమాదం ఉండొచ్చు. ముఖ్యంగా దీనిలో చెప్పాలంటే చాలామందికి దగ్గు అనేది 15 to 20, 30 days వరకు కూడా, 30 డేస్ వరకు కూడా పోవట్లేదు. 2 డేస్ ఫీవర్ ఉంటుంది, బట్ కాఫ్ అనేది 30 రోజుల వరకు ఉంటుంది. Suggestive of lung infection. అదేవిధంగా బాడీ పెయిన్స్, వీక్నెస్ కూడా 15 రోజుల వరకు ఉంటుంది. దయచేసి దీన్ని కూడా గమనించి అందరూ కూడా షేర్ చేయాల్సింది కోరుతున్నాను. అవేర్నెస్ క్రియేట్ చేయండి, వాళ్ళకి చెప్పండి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దాన్ని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి.